ఈరోజు మన వీడియోలో వంటింట్లో స్టవ్ వెనుక భాగంలో ఉన్న కిటికీ ఎలా శుభ్రం చేసుకోవాలో, అదేనండి జిడ్డు పట్టినట్లుగా అయిపోతుంది కదా, నీట్గా సులభంగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన లిక్విడ్ సిఫ్ లిక్విడ్ అండి. ఈ సిఫ్ లిక్విడ్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా కొనుక్కోవచ్చు. చాలా పవర్ఫుల్. చేత్తో అయితే మీరు టచ్ చేయొద్దు, చేత్తో ముట్టుకుని అలా శుభ్రం చేయొద్దు. నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఆ సిఫ్ లిక్విడ్ ఒక చిన్న మగ్గులోకి తీసుకొని టూత్ బ్రష్, పాత టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ముందు అప్లై చేసేయండి. మొత్తం ఎక్కడైతే జిడ్డుగా ఉందో ఆ ఊచలకి మొత్తం అంతా ఆ కిటికీకి అప్లై చేసేసి అలా వదిలేయండి ఒక అరగంట. అరగంట కూడా అవసరం లేదు, ఒక పావు గంట వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఆ మురికంతా కూడా తినేస్తుంది. తర్వాత అదే టూత్ బ్రష్కి ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిని చుట్టేయండి. చుట్టేసిన తర్వాత నీళ్ళలో ముంచి శుభ్రం చేసుకోండి. నేను చూపిస్తాను. ఈ విధంగా టూత్ బ్రష్కి ఆ కాటన్ క్లాత్ చుట్టేసి ఈ విధంగా శుభ్రం చేసేసుకోవచ్చు. అంటే చేత్తో కాకుండా, చేత్తో ముట్టుకోవద్దండి, ఆ క్రీమ్ కొంచెం పవర్ఫుల్ కదా. ఈ విధంగా శుభ్రం చేసేసుకుంటే చూస్తున్నారు కదా మీరే ఎంత జిడ్డంతా పోయి శుభ్రంగా కనిపిస్తుందో. ఈ వీడియో చేయమని నన్ను చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కమెంట్స్ చేశారు, నాకు కుదరక చేయలేదు. ఈ లిక్విడ్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగా శుభ్రం అవుతుందో మీ కళ్ళతో మీరే నమ్మరు, అంత బాగా శుభ్రం అవుతుంది. లిక్విడ్ మార్కెట్లో దొరుకుతుంది, లేదా నేను లింక్ ఇచ్చాను కాబట్టి కొనుక్కోవచ్చు. ఈ కిటికీలనే కాదండి, ఎక్కడ జిడ్డు ఉంటే అక్కడ ఈ క్రీమ్ పనికొస్తుంది. ఇది కొంచెం చిక్కగా తెల్లగా ఉంటుందండి. ఈ లిక్విడ్తో మనం ఎక్కడైతే జిడ్డు పట్టిన ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా శుభ్రం చేసేసుకోవచ్చు. మీరే చూశారు కదా ఇంతకుముందు ఎలా ఉందో జిడ్డుగా, ఇప్పుడు ఎలా మారిందో తేడా అయితే మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు పార్కింగ్ టైల్స్ని కూడా శుభ్రం చేసి చూపిస్తాను. పార్కింగ్ టైల్స్ ఎంత కడిగినా సరే అలాగే కనిపిస్తాయి మురికిగా. అలాంటప్పుడు ఈ లిక్విడ్ మురికి పట్టిన టైల్స్కి ఈ విధంగా అప్లై చేసేయండి. ఇప్పుడు మా మెయిడ్ శుభ్రంగా కడిగేస్తుంది బ్రష్ సహాయంతో. ఈ బ్రష్ అయితే వాష్రూమ్ కడగడానికి కూడా ఉపయోగిస్తున్నానండి. ఈ లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు నచ్చితే కనుక కొనుక్కోండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం ఎంత రుద్ది రుద్ది కడిగినా సరే రాని మురికి ఈ సిఫ్ లిక్విడ్తో చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కడ మురుకుంటే అక్కడ, అంటే మొండి మురుకులు పోవడానికి ఈ సిఫ్ లిక్విడ్ బాగా ఉపయోగపడుతుంది. ఒకటేంటి చెప్పండి, ఎక్కడైతే అక్కడ బాత్రూమ్కి వాటర్ మార్క్స్ ఉంటాయి కదా, బాత్రూమ్ టైల్స్కి, వాటికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక నేను చివరిగా దేవుడి గది శుభ్రం చేయాలనుకున్నాను. ఆ దేవుడి గది మొత్తం అంతా జిడ్డు పట్టేసి ఉండదు కాబట్టి, అక్కడక్కడ జిడ్డు మరకలు ఉంటాయి కాబట్టి ఆ సిఫ్ లిక్విడ్ తీసుకొని కొంచెం అప్లై చేసి వదిలేశాను. కొద్దిగా తీసుకున్నానండి, సరిపోతుంది. అంటే అప్పుడప్పుడు కదా దేవుడి గది కడుక్కుంటూ ఉంటాం, తరచుగా కడుక్కోము కదా అని కొద్దిగా అప్లై చేసేసి ఎక్కువ వాటర్తో కడిగేయడం వల్ల ఈ విధంగా తెల్లగా మెరిసిపోతుందండి. మీరు కూడా తక్కువ అవసరం ఉన్న చోట తక్కువ లిక్విడ్ వేయండి, ఎక్కువ మొండి మురికి ఉన్న చోట కొంచెం ఎక్కువ అప్లై చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.